మకర రాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే ఆదివారం జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వారఫలాలు మనం తెలుసుకుందాం. మకర రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు తెలుసుకున్నట్లయితే జన్మరాశిలో చంద్రుడి యొక్క సంచారం, ద్వితీయంలో రాహు, తృతీయంలో శనైశ్వరుడు, అర్ధాష్టమ శుక్రుడు, షష్టమంలో రవి బుధ గురుల యొక్క సంచారం, అష్టమ కుజుకేతుల యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ప్రతి పనిలో చక్కటి సహాయ సహకారాలు లభిస్తాయి. మనోధైర్యం పెరుగుతుంది. ఉత్సాహవంతమైన కార్యాచరణ చేస్తారు. నష్టాల బాట నుంచి అభివృద్ధి బాటలోకి వచ్చేటువంటి రాశి ఏదైనా ఉంది అంటే మకర రాశి అని చెప్పుకోవచ్చు. మరి జన్మరాశిలో చంద్రుడు, తృతీయంలో శనైశ్వరుడు, అర్ధాష్టమ శుక్రుడు, షష్టమ రవి బుధ గురుడు యొక్క సంచారం. మరి ఏ విధంగా చూసుకున్నప్పటికీ కూడా మకర రాశి వారికి ఆర్థికంగా సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగ అవకాశాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ బదిలీలు, ఉద్యోగ మార్పులు కోరుకునే వారికి ఈ వారంలో చక్కటి శుభవార్తలు వింటారు. ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేటువంటి మకర రాశి వారికి చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు ఈ వారంలో. మరి తృతీయ శనేశ్వరుడి సంచారం వల్ల కుటుంబ వ్యక్తుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో సానుకూలంగా ముందుకెళ్తారు. గతంలో జరిగిన నష్టాలు, రుణబాధలు, ధనబాధల నుంచి ఉపశమనం పొంది ఇక నుంచి నష్టాలు కలగకుండా తగిన శ్రద్ధ పాటిస్తూ ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి షష్టమంలో ఉన్న గురు సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. దైవిక కార్యాచరణ పెరుగుతుంది. కుటుంబ వ్యక్తులతో మనం సమయాన్ని చక్కగా గడపటం, వాళ్ళ నుంచి సహాయ సహకారాలు పొందటం, శుభకార్యాలకు శ్రీకారం చుట్టడం, శుభమూలకమైనటువంటి ఖర్చు పెట్టడం, వృత్తి వ్యాపారాల్లో కొద్ది మార్పులు మనం చేసుకోవటం వల్ల అభివృద్ధి బాటలోకి ముందుకెళ్తాం. అయితే ధనపరమైన విషయాల్లో కొంత ఆలస్యంగా అవుతున్నప్పటికీ విజయాలు సాధించుకుంటాం. అంటే ఆర్థికంగా అభివృద్ధి ఉన్నప్పటికీ రావాల్సిన ధనం కానీ, ఇచ్చినటువంటి ధనం ముందుకెళ్ళటం కానీ, సద్వినియోగం చేసుకునేటువంటి విషయాల్లో మకర రాశి వారికి కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు చేకూరుతాయి. మరి ఈ రాశి వారికి ద్వితీయ రాహు అష్టమ కుజుకేతుల యొక్క సంచారం. అష్టమంలో కుజుకేతుల సంచారం వల్ల లీగల్ స్పెక్యులేషన్, కోర్టు సమస్యలు, మధ్యవర్తిత్వం, ఫైనాన్స్, లిటిగేషన్ రంగాల్లో, అలాగే షేర్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేసేటువంటి వారు, వీరి విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. అంటే సంబంధం లేని వ్యవహారాల పట్ల కొంత ఇష్టతగా ముందుకెళ్ళేటువంటి వారు, మధ్యవర్తుల విషయాల్లో కొంత సేవ్ చేసేటువంటి పరిస్థితుల్లో ముందుకెళ్ళి మంచితనానికి పోయి నష్టాలను కొని తెచ్చుకోకండి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఫైనాన్షియల్ విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి, నష్టాలు తగ్గుతాయి. ఆలోచనతో ముందుకెళ్ళండి. ప్రతి వ్యవహారంలో ఒక ప్లానింగ్తో ముందుకెళ్ళినట్లయితే విజయం సాధించుకునే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ప్రోత్సాహవంతమైన కార్యాచరణ ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి మకర రాశి వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. వీసా సంబంధితమైన సమస్యలు, హెచ్ వన్ బి వీసాలు, గతంలో ఉన్న వీసా రిజెక్షన్ నుంచి ఇప్పుడు విదేశీ ప్రయాణాలకు సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో కొంత అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. మనోధైర్యంతో ముందుకెళ్ళొచ్చు. సంతానార్థులు శుభవార్తలు వింటారు. దాంపత్య విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. గృహ నిర్మాణాలు, గృహ కార్యాచరణ విషయంలో ప్రోత్సాహకరంగా ఉంది. నూతనంగా ప్రారంభం చేయాలనుకున్నటువంటి పనుల విషయంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం మకర రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు అనుకూల పరిస్థితులు కలుగుతున్నాయి. ఇక సినీ, రాజకీయ, కళారంగాల వారికి కూడా ఈ వారంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. మకర రాశి వారు ఈ వారంలో చక్కగా గణపతి యొక్క దర్శనాన్ని చేసుకోండి. గణపతి నామాన్ని ప్రతిరోజు స్మరణ చేయండి. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మహా మంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవటం, చక్కటి ఆలోచనతో ముందుకెళ్ళండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా దైవ బలంతో ప్రోత్సాహవంతమైనటువంటి కార్యాచరణతో ముందుకెళ్ళేటువంటి వారంగా మకర రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.